Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని కలవర ప్రేమించి ఒక దేవుని దాసుడిగా అనుదినం నూతనమైన వాగ్దానం మన ప్రభు మనకి చూస్తుండగా మనందరము సంతోషంగా జీవము గల మాటలు విన్నప్పుడు మీ కుటుంబంలో నెమ్మది ఉంటున్నదా? సమాధానం కలుగుతున్నదా? అయితే ప్రభును బట్టి మీరు సంతోషపడండి. ప్రభువు మనల పట్ల తన ప్రేమను చూపిస్తూ మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న గొప్ప దేవుడు మన కుటుంబంలో మన తట్టు మనకున్న బాధలు, కష్టాలు, ఇక్కట్లు, బాధలు పడుచుంటే మన తండ్రి వాటంటి నుంచి తప్పించే దేవుడు కదా. మరి ఇక్కట్లు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు ప్రభువుని యొక్క నామమును ఘనపరచాలి. అప్పుడే నీకు శాంతి సమాధానము మన ప్రభువు అనుగ్రహించబోచున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనల్ని ప్రేమించి మనకిస్తున్నట్టు వాగ్దానము కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 5వ వచనం. ఇరుకు నుండి నేను నీకు మొరపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇరుకులో ఉన్నప్పుడు నేను తండ్రి నీకు మొరపెట్టి తిని, నా మొరలు ఆలకించి విశాల స్థలము యందు నాకు ఉత్తరము ప్రత్యుత్తరము ఇచ్చి ఆదరించి దేవుడా అన్నట్టుగా ఈరోజు ప్రతి కుటుంబంలో అనేకమైన ఇబ్బందుల్లో, ఇరుకులో, చెప్పరాని సమస్యలలో కుంగిపోతున్నావా? అప్పులలో కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, ఎన్నో సంవత్సరం నుంచి రోగముతో మూలుగుచున్నావా? లేక పిల్లల పరిస్థితిని బట్టి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి కుటుంబమును పోషించకుండా తల్లిదండ్రులకు మాకెంత ఇక్కట్టయిపోయింది, ఇరుకులో పడి ఉన్నాము ప్రభు అని బాధపడుతున్న తల్లిదండ్రులు కావచ్చు, లేక పిల్లలు చక్కటి మార్గంలో జీవిస్తున్నప్పుడు తల్లిదండ్రులు దుష్టాత్మలతో చేరి కూడినట్టు వారి గుండి హింసించు వారు అయినప్పటికీ మీరు యెహోవా దగ్గర మొరపెట్టినప్పుడు తండ్రి మీ మొరను ఆలకించి మిమ్మల్ని విశాలమైన స్థలములో ఇరుకులు లేకుండా విశాలంగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడే దేవుడు ఈరోజు మీతో మాట్లాడబోతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు అంటున్నాడు కదా, మనుషులు నమ్ముట కంటే రాజులు నమ్ముట మేలే కదా. దేవునికి స్తోత్రం. ఈరోజు మనుషులను నమ్ముట కంటే కూడా యెహోవాను ఆశ్రయించుట మేలు. యెహోవాను ఆశ్రయించాల. ఎందుకంటే ఆయన మొరలు ఆలకించి ఇబ్బందుల బాధల నుంచి తప్పించి దేవుడు, కాపాడే దేవుడు, నీ మార్గములో నీ తండ్రి నీకు తోడుగా ఉండే దేవుడు. ఆయన ఆశ్రయించి ఉండాలి మనం. అంతేకాని లోకంలో ఏది కూడా మరి ఉండటానికి లేదు. కానీ దేవుడు మరి ఒక వాక్యంలో ఏమంటున్నాడంటే, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇక్కడ రాజులు నమ్మిన ఇబ్బంది, మనుషులు నమ్మిన ఇబ్బంది. మరి ఎవరు నమ్ముతారు మీరు? దేవుడిని నమ్మాలి. దేవుడిని యెహోవాను నమ్ముటే మేలు. కాబట్టి ఆయన మొరపెట్టుటే మేలు. అంతకంటే ఇంకా లోకములో ఎక్కడ నీకు మేలు కానరాదు. బ్రతికిన 2 రోజులు బ్రతికిన ప్రభు కోసమే బ్రతకాలి. బ్రతికిన దినములన్నీ కూడా ఆయన నిన్ను మేలుగా ఉంచుకునేవాడు. కాబట్టి ఆయనే నమ్ముకొని బ్రతకాలి. కాబట్టి ఈరోజు ప్రభు చెప్తున్న వాక్యం, ఇరుకులో ఇబ్బందులు ఉన్నట్టు బిడ్డలకు దేవుడే వాగ్దానం ఇచ్చున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు మరి ఒక మాట కూడా, కీర్తనుడైన యెహోవా మొరపెట్టుకునగా ఆ శత్రువుల చేతుల నుండి కూడా నిన్ను ఆయనే కాపాడుతాడు. నీవు దేవునిలో ఉండి దేవుని మొరపెట్టుకున్నప్పుడు శత్రువుల చేతుల నుండి రక్షించి కాపాడుతాడంటున్నాడు. ఈ రోజుల్లో నువ్వు నేను కూడా అనేకమైన శత్రువుల చేతులు చుట్టుకొనున్నట్టు బిడ్డలము మరి ఏటగాడి ఉరిలో నుండి తప్పించి తన రెక్కల కింద ఆశీర్వదించి కాపాడే దేవుడు ఈరోజు అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించి కాపాడడానికి యెహోవా దేవుడు తప్పితే నీకు ఎవరు లేడన్నట్టు కూడా ఇక్కడ వాక్యంలో సెలవిస్తున్నాడు. నమ్ముతున్నావా? మరి నువ్వు యెహోవా దేవుడు నమ్ముట వలనే నీకు నీ కుటుంబానికి ఏమి కలుగుతున్నదండి? మేలు కలుగుతున్నది. మేలు కలిగి ఉండటం వలనే మరి ప్రభు చెప్పిన మాట ప్రకారమే నువ్వు చూసినట్లయితే ఈ లోకంలో దేవుని చిత్త ప్రకారమే నువ్వు నేను కొండలు. కాబట్టి మరి ఒక మాట కూడా అంటున్నాడు ఆయన, నేను నిన్ను కాపాడి నా రెక్కల కింద దాచి నీకు మేలు కలుగు చేతను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన నేనే నిన్ను కాపాడి నా రెక్కల కింద దాచి నిన్ను మరచకుండా నేను రక్షించేవాడిని అంటున్నాడు. మరి అయితే ఆ రక్షణలో కావాలంటే ఈరోజు నువ్వు నేను కూడా ఆయన చిత్తంలో ఆయన కృపలో జీవించాలి, నీతిమంతుడు మార్గంలో జీవించాలి. అందుకే ఇక్కట్లో ఇబ్బందులు ఉన్న బిడ్డలు ఎవరంటే వీళ్ళు నీతిమంతులై ఉంటారు. నీతిమంతులకు అనేకమైన సమస్యలు వస్తాయి, కానీ లోకములో జీవించేవాడికి ఏ సమస్య ఎదురు రాదు. నీతిమంతుల పక్షమున అపవాది విరోధిగా ఉన్నప్పుడు నువ్వేం చేయాలా? మంచి పోరాటముతో దేవుణ్ణి మయంపరచువాడిగా ఉండాలి. దేవుని నామములో విజయం పొందుకున్నట్టు వాడు కావాలి. పోరాటము చేయాలి, భూలోకములో మంచి పోరాటం చేయాలి. ఆత్మతో శక్తితో బలము కలిగి యెహోవానే నమ్ముకోవాలి, యెహోవానే స్తుతించాలి, యెహోవానే ఘనపరచువాడు ధన్యుడని ప్రభువే మనకు చెబుతున్నాడు కదా. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించాలని మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి, మీరై మాకుంటుండగా ప్రభువా, మీ చిత్తము మీ కృప ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా, ఇక్కట్లో ఇబ్బందులు అనేకమైన కన్నీరుతో కారుచున్న ఆయన, ఉండటానికి ఇల్లు లేక, కట్టుకుని బట్టలు లేక, తినటానికి తిండి లేక, అయా ఎన్నో స్థలాలు నీళ్లు లేని స్థలంలో ఉంటున్నాయి నా ప్రభా. ఎండల కాలం వచ్చిన ప్రభా, నీళ్లు కూడా డ్రై అయిపోయినప్పుడు నా ప్రభా, బిడ్డలకు తాగే నీళ్ళు లేని పరిస్థితులు కూడా మొరపెట్టుచున్నారేమో, వారందరికీ మీరు సహాయం దయచేయచ్చును. ఏ ఇక్కట్లో ఉన్నా కూడా నా ప్రభా, వారి కన్నీటి తుడిచి వారిని ఆశ్రయించి వారిని దీవించి కాపాడుతామని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.